నమస్కారం. సోమవారము త్రయోదశి తిథితో కలిసి వస్తే సోమప్రదోష వ్రతాన్ని ఆచరించాలి. సోమప్రదోష వ్రతం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైనా సరే ప్రతి నెలలో కూడా సోమవారం సాయంకాలం పూట త్రయోదశి తిథి ఉన్నట్లయితే దాన్ని సోమప్రదోష వ్రతం అనే పేరుతో శివారాధనకు ప్రత్యేకంగా వినియోగించుకోవాలి. అంటే ఈరోజు పరమేశ్వరుణ్ణి ప్రత్యేకంగా ప్రదోషకాలంలో అర్చన చేయాలి, ప్రత్యేకమైన అభిషేకాలు చేసుకోవాలి. ప్రదోషకాలంలో పరమశివుడికి పంచామృతాలతో, కొబ్బరి నీళ్లతో, కుశోదకము అంటే దర్భలు కలిపిన జలాలతో అభిషేకం చేసుకోవటం, తుమ్మిపూలతో పూజించటం, చిమ్మిలి నివేదన చేయటం చేయాలి. అలాగే శివుడికి అన్నం నైవేద్యంగా సమర్పించి ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా సోమప్రదోష వ్రతం సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సోమవారము త్రయోదశి తిథితో కలిసి వస్తే సోమప్రదోష వ్రతం అనే పేరుతో పరమశివుడిని ప్రత్యేకంగా అర్చన చేయాలి. అలాగే శివుడికి సంబంధించినటువంటి దశాక్షరి మంత్రాన్ని పఠించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైనటువంటి దశాక్షరి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం శ్రీం సదాశివాయ నమః. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పరమేశ్వరుడు కుటుంబానికి సంక్షేమాన్ని కలిగింపజేస్తాడు. కుటుంబ సభ్యులందరికీ కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే కుటుంబ సభ్యులందరి సంక్షేమం కోసం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. ఏ గృహంలో అయినా సరే సభ్యులందరూ కూడా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే, కుటుంబ సంక్షేమం జరగాలంటే కొన్ని విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఎప్పుడైనా సరే కుటుంబ సభ్యులకి అదృష్టం కలిసిరాక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కుటుంబ సభ్యులందరూ కూడా ఒకసారి బావి నీళ్లతో స్నానం చేయాలి. అలా స్నానం చేసిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి గోవుకి ఐదు రకాలైనటువంటి పప్పు ధాన్యాలు తినిపించాలి. బావి నీళ్లతో స్నానం చేసినప్పుడు అన్ని రకాలైనటువంటి వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి, సానుకూల శక్తులు పెరుగుతాయి, అదృష్టం కలిసి వస్తుంది, కుటుంబ సంక్షేమం కలుగుతుంది. అలాగే గోమాతకు ఇలా పప్పు ధాన్యాలు ఆహారంగా తినిపించడం ద్వారా కూడా కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కుటుంబ సంక్షేమం కోసం ఎప్పుడైనా సరే కుటుంబంలో కలతలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ కలతలన్నీ కూడా పోగొట్టుకోవటానికి పారే నీళ్ల దగ్గరకి ఇంటి యజమాని పదకొండు కొబ్బరికాయలు తీసుకుని వెళ్ళాలి. పారే నీళ్ల దగ్గర ఒక్కొక్క కొబ్బరికాయ తీసుకొని కుటుంబంలో సభ్యుల మధ్య విభేదాలు ఉన్నా ఆ విభేదాలు పోవాలని, ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో ఎవరితో విభేదాలు ఎవరితో సమస్యలున్నా ఆ సమస్యలన్నీ పోవాలని తల చుట్టూ అపసవ్య దిశలో ఒక్కొక్క కొబ్బరికాయతో దిష్టి తీసి నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అలా పదకొండు కొబ్బరికాయలు కూడా అపసవ్య దిశలో తల చుట్టూ తిప్పుకొని దిష్టి తీసుకొని పారే నీళ్ళల్లో వదిలిపెట్టినట్లయితే కనీసం మూడు నెలలకు ఒక్కసారి ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించినట్లయితే కుటుంబంలో సభ్యులందరికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ సంక్షేమం అనేటటువంటిది చాలా సులభంగా కలుగుతుంది. అలాగే కుటుంబంలో సభ్యులందరికీ కూడా చక్కటి సంక్షేమం కలగాలంటే, వాళ్ళందరూ కూడా అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఇంటి యజమానురాలు ఎప్పుడు దీపారాధన చేసినా సరే అవిసె నూనెతో దీపం పెడితే మంచిది. జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంటి యజమానురాలు కుటుంబంలో కలతలు ఎక్కువగా ఉన్నప్పుడు జిల్లేడు ఒత్తులు వేసి అవిసె నూనెతో దీపం పెడితే క్రమక్రమంగా కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబ సంక్షేమం అనేటటువంటిది జరుగుతుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ప్రధానంగా శివప్రదోష వ్రతము, సోమప్రదోష వ్రతము, సోమవారం త్రయోదశితో కలిసి వచ్చిన రోజు, పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఉపవాసం ఉండి శివాభిషేకం చేసుకున్న, శివార్చన చేసిన పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సోమప్రదోష వ్రతం సందర్భంగా పరమశివుడికి సంబంధించిన ఏ దశాక్షర మంత్రాన్ని పఠిస్తే శివానుగ్రహం వల్ల సమస్త శుభాలు కలుగుతాయో, కుటుంబ సంక్షేమం ఏర్పడుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం శ్రీం సదాశివాయ నమః మంత్రజపం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.